భూమి భుక్తి విముక్తి నినాదంతో తెలంగాణ సాయుధ పోరాటం కొనసాగిందని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తిని నేటి యువత కొనసాగించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఒకటి నుండి పదిహేడు వరకు జరుగుతున్న శౌర్యయాత్ర నల్గొండ పట్టణానికి చేరుకున్న సందర్భంగా సుభాష్ విగ్రహం దగ్గర ఆ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా సామాజిక న్యాయ సాధన, అక్షరాస్యత, అందరికీ అభివృద్ధి, సమ సమాజ స్థాపన అనే దిశగా సాగిందని అన్నారు. తొలుత ఆంధ్ర మహాసభ అండతో సాంస్కృతిక సమరంగా మొదలై పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున కడివెండిలో దొడ్డి కొమరయ్య అమరత్వంతో సాయుధ పోరాట ఫిరంగులై పేలిందని అన్నారు. ఈ మహోజ్వల పోరాటంలో దొరలు, జాగీర్దారుల దౌర్జన్య క్రీడలు, నిజాం సేనల నిరంకుశ దాడులు, రజాకార్ల దోపిడీ ఆకృత్యాలు, నెహ్రూ సైన్యాల అరాచకాల అన్నింటినీ మట్టి కర్పించిన వీరులను స్మరించుకుంటూ నేటి పాలకులు నాటి చరిత్రను వక్రీకరిస్తూ హిందూ ముస్లిం మత తగాదాగా చూపిస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొడుతూ శౌర్యయాత్ర సాగుతుందని అన్నారు. ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు వేముల ఆనంద్ మాట్లాడుతూ నాలుగు వేల మంది అమరుల రక్త తర్పణం, మూడు వేల గ్రామాల్లో ప్రజారాజ్యం, పది లక్షల ఎకరాల భూ పంపిణీ, వెట్టి చాకిరీకి రద్దు, ఇలా అనేక అంశాలను పునాదిగా వీర తెలంగాణ సాయుధ పోరాటం నిలిచిందని అన్నారు. నిజాం రజాకార్లను, నెహ్రూ సైన్యాలను మట్టి కరిపించి ఈ నేలను వీరభూమిగా రూపుదిద్దిందని అన్నారు. నాటి మహోత్తర పోరాటానికి ఇంధనం ప్రజా కలలే అని అన్నారు. తెలంగాణ అమరులను స్మరించుకునేందుకు ఉద్యమ పల్లెలన్నీ, యోధుల సమాధులన్నీ సందర్శించేందుకు, ఆటపాటలతో వారి ఆశయాలను నెమరువేసుకుని రేపటి దిశగా నడిపించేందుకు శౌర్యయాత్ర చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హషం, చినపాక లక్ష్మీనారాయణ, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నాంపల్లి చంద్రమౌళి, కుమ్మరి శంకర్, రాష్ట్ర కమిటీ సభ్యురాలు చింతల విజయ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దండెంపల్లి సత్తయ్య, పుచ్చకాయల నర్సిరెడ్డి, పోల సత్యనారాయణ, ప్రజానాట్య మండలి కళాకారులు ఎంజే వినోద్ కుమార్, వేల్పుల వెంకన్న, శివచరణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజానాట్య మండలి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శౌర్య యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతూ నల్గొండ జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ ఈ శౌర్యయాత్ర ఉద్దేశం ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట పోరాటంలో అనేక మంది వెట్టి చాకిరికి వ్యతిరేకంగా మరి పోరాడుతున్నటువంటి వీరుల పట్ల వీరుల దగ్గరికి వెళ్ళి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడానికి ఈ యాత్ర చేపడుతున్నారు. ఆనాడు వెట్టి చాకిరితోటి భూస్వాములు, జమీందారులు, అట్లాగే నైజాం నవాబు ఈ మొత్తం కూడా దోపిడీ చేసి ప్రజల మీద భారాలు వేసి పన్నులు వేసి నడ్డి విరగొట్టినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో సాయుధ రైతాంగ తెలంగాణ పోరాటం అనేది ఒక పెద్ద మహత్తరమైనటువంటి పోరాటం జరిగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది మృతవీరులు తమ రక్త తర్పణ చేసి ఈ నేలను విముక్తి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే సాయుధ రైతాంగ తెలంగాణ పోరాటం పది నుంచి పదిహేడు వరకు జరుగుతున్నటువంటి ఈ సాయుధ తెలంగాణ రైతాంగ పోరాట వారోత్సవాలని జయప్రదం చేయడం కోసం శౌర్యయాత్ర చేపట్టడం అనేది జరిగింది. ఈ శౌర్యయాత్రలో అనేక మంది జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ప్రజలకు ఒక్కసారి ఈ విషయాలు, సంఘటనలన్నీ కూడా గుర్తు చేయడానికి ఈ యాత్ర చేపట్టి నా ఉద్దేశం. అందుకనే నల్గొండ జిల్లా కేంద్రానికి వచ్చినటువంటి ఈరోజు నల్గొండ జిల్లాలో అనేక మంది అమరవీరులు అనేక గ్రామాలను విముక్తి చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. భూస్వాములు, జమీందారులకు వ్యతిరేకంగా మరి దున్నేవాడికి భూమి, గీసేవాడికి చెట్టు కావాలని చెప్పేసి నినాదంతో అనేక మందిని ఈరోజు ఈ ఈ పోరాటం నడిపింది. అటువంటి జ్ఞాపకాలు ఈరోజు మళ్ళీ ఒకసారి మననలు చేసుకోవడానికి ఈరోజు గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ ముస్లిం పోరాటంగా దీన్ని చిత్రీకరిస్తున్నారు. మతరంగు పులిమే అవకాశం ఉంది. దీన్ని మత మతరంగుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజున ముస్లిం నవాబు ఈరోజు పరిపాలన చేసిండు కాబట్టి హిందువులు తిరుగుబాటు చేసిరని హిందువులు ముస్లింలు కొట్లాటలుగా దీన్ని చూపించేటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తుంది. దీన్ని ఇటువంటిది కాదు, ఇది మహత్తరమైనటువంటి పోరాటం, చరిత్రలో ప్రపంచ చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పేసి ఈ పోరాటాన్ని మరింత వక్రీకరించి మతరంగు పులమొద్దని చెప్పేసి బీజేపీకి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు మా శౌర్యయాత్ర ప్రతి జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా తెలంగాణ అమరవీరుల్ని, సాయుధ పోరాట అమరవీరుల్ని తలుచుకోవడం కోసం, అదేవిధంగా ఈరోజు ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్లకు బుద్ధి చెప్పడం కోసం ఈ యాత్ర కొనసాగుతుంది. అందుకనే ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి ఆ అమరవీరులను ఒక్కసారి గుర్తు చేసుకొని అసలు దేనికోసం జరిగింది పోరాటం, ఏ వ్యక్తి కోసం జరిగిందో, ఏ దొరలకు వ్యతిరేకంగా జరిగిందో పోరాటం అనేది వాళ్ళకు గుర్తు చేయాలని చే ఉద్దేశంతో మేము యాత్ర తీస్తున్నాం. ఇది ముందు ముస్లింలకు సంబంధించిన పోరాటం కాదు. ఇది వెట్టి చాకిరీ వ్యతిరేకంగా, దొరలు చేసినటువంటి హింసలకు వ్యతిరేకంగా, భూమి కోసం, భుక్తి కోసం కావాలని చెప్పి ఆనాడు పోరాడినటువంటి అమరవీరులు ఎలాంటి పోరాటం చేసారో ఆ పోరాటాన్ని గుర్తు చేయడం కోసం మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలను శౌర్యం, మన శౌర్యం ఎలా ఉందో నిరూపించాలని చెప్పి ఈ యాత్ర ప్రజానాట్యం మళ్ళీ కొనసాగిస్తుంది. అందుకని ప్రజలను మళ్ళోసారి పోరాటాలకు దిగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేయడం కోసమే ఈ శౌర్యయాత్రను ముందుకు తీసుకెళ్తున్నాం.